అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా క్రిస్పీగా టేస్టీగా అటుకులతో మురుకులను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా అటుకులతో బియ్యం పిండిని మిక్స్ చేసి Murukulu చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా తయారు చేసుకుని ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో వేసుకున్నట్లయితే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్ లాగా వేసేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ మురుకుల్ని అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా బాగుంటాయి. చూడండి, ఈ Murukulu క్రిస్పీగా అలాగే గుల్లగా చాలా బాగుంటాయి టేస్ట్. ఎవరైనా ఫస్ట్ మన వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు దాకా అటుకులు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు దాకా పుట్నాల పప్పును వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. అటుకులు కొంచెం మందంగా ఉన్న అటుకులు తీసుకోవాలి. ఈ అటుకులు ఏమైనా కొంచెం తడిగా ఉన్నట్లయితే మనం ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా అవుతాయి. ఇలా అటుకుల్ని పుట్నాల పప్పును వేసి దోరగా వేయించుకోవాలి ఒక 6-7 నిమిషాల దాకా. చూడండి, ఇలా మధ్యలో టాస్ చేసుకుంటూ వేయించుకున్నట్లయితే చాలా తొందరగా వేగిపోతాయి. మరి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించకండి, మాడిపోతాయి. ఈ విధంగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని తీసుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లారాక మిక్సీలో వేసుకోవాలి. ఈ అటుకులు పుట్నాల పప్పుని ఎక్కడ బరకగా లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకొని తీసుకోవడం వల్ల మనకి Murukulu ఒత్తుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి జల్లించి తీసుకుందాం. అందులో పప్పులు కూడా వేసుకున్నాం కదా, మిక్స్ అవ్వకుండా ఏదైనా మిగిలిపోయింది జల్లించుకున్నట్లయితే అందులోకి వచ్చేస్తుంది. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఒక 1 కప్ దాకా బియ్యం పిండిని వేసుకోవాలి. ప్యాకెట్లో దొరికే పొడి బియ్యం పిండి అయినా పర్లేదు, అలాగే మనం మిల్లులో పట్టించుకున్న పిండి అయినా పర్లేదు. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, కొంచెం చిటికెడంతా పసుపు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోవాలి. మీ దగ్గర ఉన్నట్లయితే బ్లాక్ కలర్లో ఉన్న నువ్వులను వేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని అన్నిటినీ బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన నూనెని 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. లేదంటే మీ దగ్గర బటర్ ఉన్నట్లయితే బటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్ని వేసుకొని బాగా కలుపుకోవడం వల్ల పిండి అనేది చాలా స్మూత్నెస్ వస్తుంది. ఇలా ఆయిల్ అంతా పిండికి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసి కలుపుకోవడం వల్ల పిండి అనేది కలర్ చేంజ్ అవుతుంది, అలాగే పిండి స్మూత్గా ఉంటుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత అందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. బియ్యం పిండి వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది, అందుకని చూసుకొని వేసుకోండి.
ఇలా పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కన్నా మెత్తగా కలుపుకోవాలి. ఇలా పిండిని చాలా స్మూత్గా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంలో ఉన్న ఇలాంటి స్టార్ మోడ్ ఉన్న బిల్లను తీసుకోవాలి. అందులో ఫిట్ చేసేసుకొని అందులో అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ వేసి అప్లై చేసుకున్నట్లయితే మనకి పిండి అనేది అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు జంతికల గొట్టంలోకి సరిపోయేంత పిండిని తీసుకొని ఇందులో వేసుకోవాలి. పిండిని మరీ గట్టిగా కలుపుకున్నట్లయితే Murukulu ఒత్తుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. ఇలా జంతికల గొట్టంలోకి పిండి పెట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్ పైన ఆయిల్ అప్లై చేసుకోవాలి. ప్లేట్కి పిండి అతుక్కోకుండా ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకొని Murukulu ఒత్తుకోవాలి. చూడండి, ఇలా ఒత్తేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి వేసుకోవాలి. ఇలా మన కడాయిలో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కావాలంటే ఆయిల్లోనే కూడా డైరెక్ట్గా ఒత్తుకోవచ్చు. ఆయిల్లో డైరెక్ట్గా వేయడం రాని వాళ్ళు ఇలా ప్లేట్లో వేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావు, ఎందుకంటే మనం ఇందులో అటుకులు యాడ్ చేసుకున్నాము, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకున్నాం కదా. ఈ Murukulu బాగా ఫ్రై అయినట్లయితే మనకి ఇలా కదిలించినప్పుడు సౌండ్స్ వస్తాయి. ఆ సౌండ్స్ని బట్టి మనం పక్కకు తీసేసుకోవాలి. ఇలా మిగిలిన వాటిని కూడా అన్నిటినీ వేసేసుకొని తీసుకోవాలి. ఆయిల్లో బాగా రెండు వైపులా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఈ Murukulu మనం డైలీ చేసుకునే బియ్యం పిండి మురుకుల కన్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఎలా వచ్చాయో. టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.